అందరికీ నమస్కారం. కలకత్తాలో జరిగినటువంటి brutally rape and murder case కూడా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. దీని మీద జూనియర్ డాక్టర్లు అయితే దాదాపుగా ఆందోళనలు, భారీ మానవహారాలు, ర్యాలీలు చేపట్టి తమ నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఐఎంఏ డాక్టర్లు, ఐఎంఏ ప్రతినిధులుగా ఉన్నటువంటి డాక్టర్లు అయితే దీన్ని తీవ్రంగా ఖండించారు. వైద్యులకు రక్షణ కల్పించాలి, ప్రాణాలు కాపాడేటువంటి వైద్యుల మీద దాడులు చేయటం హేయమైన చర్యగా కూడా దేశవ్యాప్తంగా డాక్టర్లందరూ దీన్ని వ్యతిరేకించారు. మనకి కమలా నర్సింగ్ హోమ్ డాక్టర్ గారు, కమలా మేడం గారు మనతో ఉన్నారు. ఈ ఘటనకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా దీనికి ఇలాంటివి పునరావృతం కాకుండా ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలి, డాక్టర్లకు ప్రత్యేకమైన చట్టాలు ఏం తీసుకురావాలి, తదితర విషయాలు మన మేడంతో ఫేస్ టు ఫేస్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కలకత్తా ఘటనపై కూడా ఘటన జరిగి దాదాపుగా పది రోజులు కావస్తున్నా ఇంతవరకు ఎలాంటి దాంట్లో పురోభివృద్ధి లేదు. రాజకీయ ఒత్తిళ్లు అయితే ఎక్కువగా ఉన్నాయని కూడా ప్రతిపక్షాలు దుమ్మెత్తు పోస్తూ ఉన్నాయి. దీని మీద మీరేమంటారు?
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ కమలా అండి, కమలా నర్సింగ్ హోమ్ నుంచి. మేము ఇక్కడ ఇవాళ చెప్పదలుచుకుంటుంది ఏంటంటేనండి, డాక్టర్ ఇంకొకరికి జరిగిన దాని గురించి మేము ఆలోచించట్లేదండి. ఇక్కడ ఒక లేడీకి, ఒక ఆడపిల్లకి ఇంత దారుణమైన అన్యాయం జరిగింది. మేము అనేది ఏంటంటే, ఇవాళ కూడా మేము డాక్టర్స్గా కూడా రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, పబ్లిక్ అందరినీ కూడా, పబ్లిక్ కూడా రియాక్ట్ అవ్వాలి. ఇంకా పబ్లిక్ రియాక్ట్ అవ్వట్లేదు, పబ్లిక్ రెస్పాండ్ అవ్వట్లేదు. ఇదేదో డాక్టర్స్ విషయం అని అనుకుంటున్నారు, కానీ ఇది మేము డాక్టర్స్ విషయంగా చూడలేదండి దీన్ని. ఒక ఆడపిల్ల మీద ఇంత దారుణమైన అన్యాయం జరిగితే ఇన్ని రోజుల వరకు దానికి పబ్లిక్ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ ఏమి, ఇప్పుడు ఆ క్రిమినల్స్ అలా తప్పించుకొని తిరుగుతూ ఉంటే వేరే ఆడపిల్లలకి ఇంకెక్కడ సేఫ్టీ ఉంటుంది? దీన్ని ఒక డాక్టర్గా, లేడీ డాక్టర్గా జరిగింది, డాక్టర్స్ ఏదో చూసుకుంటారు అని ప్లీజ్ ఆలోచించమాకండి. పబ్లిక్ కూడా మేమందరం రిక్వెస్ట్ చేసి రెస్పాండ్ చెయ్యండి అని అడుగుతుంది. అందుకోసమే మీరందరూ కూడా ప్రెషర్ తెస్తేనే ఆ క్రిమినల్స్కి పనిష్మెంట్ ఇవ్వటానికి కుదురుతుంది. అలాగే ఆ లేడీకి, పాప ఆ అమ్మాయికి జస్టిస్ జరగాలన్నా మన అందరం కూడా కలిసి కట్టుగా రిక్వెస్ట్ చేసి ధర్నాలు చేసి ఏది చేయగలిగితే అది చేసి జస్టిస్ ఇప్పించాలని నేను కోరుకుంటున్నానండి.
ప్రతి విషయం కూడా అనుమానాస్పదంగానే ఉంది. బయటకు వచ్చి బయటకు చెప్పేది ఒకటి, లోపల జరిగే సంఘటన ఒకటి. కాలేజీ యాజమాన్యం కూడా కొంత ఇన్వాల్వ్ అయ్యి ఇన్వాల్వ్మెంట్ అయ్యిందని కూడా కొంత ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. అసలు ఒక ఒక డాక్టర్లు చదివేటువంటి కాలేజీలో, డాక్టర్లు ట్రైనీ డాక్టర్లు సర్వీస్ చేసేటువంటి మెడికల్ కాలేజీలో ఈ విధంగా కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది అంటారా? మీరు చదువుకునే రోజుల్లో ఎలా ఉంది, ప్రస్తుతం మీరు చదువుకునేటప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి తేడా ఏంటి?
అదేనండి, జనరల్గా డాక్టర్స్ అంటేనే దేవుళ్ళ కింద లెక్క కడతారు. అది ఒక హాస్పిటల్ ప్రిమైసెస్ అంటే అది గుడిలాగా అనుకోవాలి మనం, ఒక సేక్రెడ్ ప్లేస్ లాంటిది అనుకోవాలి. ఇప్పుడు ఇక్కడ బర్నింగ్ టాపిక్ ఎందుకైంది అంటే, ఒక గుడి కానీ ఒక సేక్రెడ్ ప్లేస్ ఏదన్నా అవనండి, చర్చ్ అవనండి, మాస్క్ అవనండి, గుడి అవనండి, అలాంటి ప్లేస్లోనే ఒక డాక్టర్కి సేఫ్టీ సెక్యూరిటీ లేకపోతే ఇప్పుడు మామూలుగా ఏమంటారు, ఇదిగో ఆడపిల్ల బయటకు వెళ్తే ఇదిగో చిన్న చిన్న బట్టలు వేసుకొని వెళ్ళింది, అర్ధరాత్రులు ఏం జరగాల్సిన అవసరం ఏమొచ్చింది, అర్ధరాత్రులు సినిమాలకి వెళ్ళాలా ఈ అమ్మాయి, అందుకని ఎలా జరిగింది అని అంటారు. మరి ఇప్పుడు ఇవాళ ఏం సమాధానం చెప్తారు? ఆ అమ్మాయి ఉన్నది ఒక సేక్రెడ్ ప్లేస్ లో ఉన్నది, ఫుల్ వైట్ క్లోదింగ్ వేసుకొని పాపం ఏప్రన్ షీల్డ్ వేసుకొని ఉన్న అమ్మాయి. అలాంటి అమ్మాయికే సెక్యూరిటీ లేకపోతే, అలాంటి సేక్రెడ్ ప్లేస్ లోనే సెక్యూరిటీ లేకపోతే ఇంకా బయట వర్క్ ప్లేస్కి వెళ్ళిన వాళ్ళకి, లేకపోతే ఏదైనా అవసరం ఈ ఆడాళ్ళు బయటకు వెళ్ళాల్సి వస్తే అలాంటి వాళ్ళకి సెక్యూరిటీ ఏంటి, సేఫ్టీ ఏంటి అని అందరూ ఆలోచించాలని మేము కోరుకుంటున్నామండి.
మనకి వైద్యులు అంటే ప్రాణాలు కాపాడే దేవుళ్ళుగా కూడా భావిస్తూ ఉంటారు. ఇప్పుడు ఇప్పుడు మనకి రాష్ట్రంలో, దేశంలో ఈ మధ్యకాలంలో వైద్యుల మీద దాడులు, ఇలాంటి ఘటనలు జరగటం, కలకత్తా లాంటి ఘటనలు జరగటం, అంటే ట్రైనీ డాక్టర్స్ మీద కానీ రిలేటెడ్ డాక్టర్స్గా ఉన్న వాళ్ళ మీద పేషెంట్ తరపు వాళ్ళు వచ్చి చిన్న చిన్న విషయాలను పెద్ద ఇష్యూ చేసి వైద్యుల మీద దాడులు చేయటం, వాళ్ళని డబ్బులు డిమాండ్ చేయటం, ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నా కూడా వైద్యులకి రక్షణ చట్టాలంటూ ఏమి లేవు. మన కేంద్ర రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వంలో లేవు, కేంద్ర ప్రభుత్వంలో లేవు. ఐఎంఏ ఎంత ప్రయత్నం చేసినా కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కొన్ని లూప్స్ని వాటిని ప్రూఫ్ భర్తీ చేయకుండా కొన్ని చట్టాలను, ప్రత్యేక చట్టాలంటూ వైద్యులకు లేవు. దీని మీద మీరు
అవునండి, ఇదివరకు మా సీనియర్ డాక్టర్లు అంటే ఇప్పుడు సపోజ్ మా ఎగ్జాంపుల్ మా మామయ్య గారు డాక్టర్ మను నరసింహరావు గారి టైంలో తీసుకుంటే పేషెంట్ ఏదైనా వస్తే వాళ్ళు ప్రయత్నం చేసేవాళ్ళు, పేషెంట్ దగ్గరే కూర్చునేవాళ్ళు, మంచి చెడు అంతా చూసేవాళ్ళు, మంచి అయితే ఇంటికి తీసుకెళ్లేవాళ్ళు, బ్యాడ్ అయితే దండం పెట్టి తీసుకెళ్ళిపోయేవాళ్ళు. ఈ రోజుల పరిస్థితి అలా కాదండి. వాళ్ళు మేము ఈ చైర్లో కూర్చుంటే ముందు పేషెంట్ కంటే కూడా పక్కన అటెండర్స్ ఎలా ఉన్నారా, వాళ్ళు వైలెంట్ గా ఉంటున్నారా, వాళ్ళు ఎలా ఉన్నారు, పేషెంట్ ని ఆలోచించడం కంటే పేషెంట్ కండిషన్ ఆలోచించడం కంటే కూడా పక్కన వాళ్ళ గురించి ఆలోచించే పరిస్థితికి వచ్చాం. మేము ప్రతిసారి అడుగుతానే ఉన్నాం, బతిమలాడుతూనే ఉన్నాం గవర్నమెంట్స్ ని, మాకు కొంచెం హెల్ప్ చేయండి, మా మాట కూడా ఎవరన్నా వినండి, డాక్టర్స్ ని కూడా వినండి, మాకు ఇన్ని సమస్యలు ఉంటున్నాయి. మాకు ఎలా ఉంటుందంటే మేము చేతిలో ఒక కత్తి పట్టుకొని ఉంటే మా గొంతు మీద ఇంకో కత్తి పెట్టినట్టు ఉంటుంది మాకు. మేము చెయ్య చేతిలో కత్తేమో మేము పేషెంట్కైనా సర్జరీలు చేయాలంటే చూస్తా చేస్తున్నా, ఈ పేషెంట్లు అటెండర్స్ ఎలా ఉంటున్నారో వాళ్ళు మా గొంతు మీద కత్తి పెట్టి మా చేత ఆపరేషన్ చేయించుకునే పరిస్థితికి వస్తుందండి. దీనికైతే మేము గట్టిగా ఏదో ఒకటి లా, ఒక సెక్యూరిటీ మాకు డాక్టర్స్ కూడా కావాలని ప్రతిసారి ప్రతి గవర్నమెంట్ని అడుగుతానే ఉన్నామండి.
ఇప్పుడు ప్రస్తుతం వైద్య రంగం వైపు అయితే మహిళా డాక్టర్లు, మహిళలు ఎక్కువగా కూడా ఆ వైద్య రంగం వైపు వస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం.
అవును,
ఎక్కువగా కూడా గతంలో గైనిక్ డాక్టర్ అంటే చాలా తక్కువ మంది మహిళలు ఉండేవాడు. ఈరోజు మనం కనుక చూసుకున్నట్లయితే ఎక్కువ శాతం కూడా మహిళా డాక్టర్లు ఎక్కువగా కూడా వైద్య రంగంలో వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు జరిగినటువంటి సంఘటన కూడా కొంత ఇబ్బందికర పరిస్థితే, ఎందుకంటే ఇది మహిళల ఎదుగుదలకు కూడా కొంత ఇబ్బందికర పరిస్థితి. ఈ దీని నివారణకు ఎలాంటి చట్టాలు తీసుకొస్తే బాగుంటుంది?
ఇదివరకు మేము ఎంబీబీఎస్ చదివే రోజుల్లో అండి ఫిఫ్టీ గర్ల్స్ ఉండేవాళ్ళం, హండ్రెడ్ బాయ్స్ ఉండేవాళ్ళు. ఈ రోజుల్లో రేషియో ఎలా అయిపోయిందంటే, ఇప్పుడు మా పిల్లలు చదువుతున్నారు, వాళ్ళు ఎలా రేషియో ఎలా ఉందంటే ట్వంటీ ఫైవ్ బాయ్స్ ఉంటున్నారు, హండ్రెడ్ గర్ల్స్ ఉంటున్నారు. అంటే రేషియో ఆల్మోస్ట్ త్రీ టైమ్స్ పెరిగిందండి. లేడీస్ అన్ని డిపార్ట్మెంట్స్లోకి వస్తున్నారు. ఇదివరకు ఓన్లీ ఓబీజీ డిపార్ట్మెంట్ అనో ఏదన్నా రెండు మూడు చిన్న చిన్న మామూలుగా తీసుకునే వాళ్ళ డిపార్ట్మెంట్స్. ఇప్పుడు ఆర్థో దగ్గర నుంచి జనరల్ సర్జరీ దగ్గర నుంచి కార్డియోథెరాసిక్ అన్ని డిపార్ట్మెంట్స్లోకి లేడీస్ వస్తున్నారండి. జనరల్గా కూడా ఏంటంటే లేడీస్ డిపార్ట్మెంట్స్లోకి వచ్చినప్పుడు ఎక్కువ కమిటెడ్గా ఉంటాము, ఎక్కువ సేవ చేయటానికి, ఎక్కువ సర్వీస్ ఇవ్వటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాంటిది ఈ రోజుల్లో మామూలుగానే డాక్టర్ ప్రొఫెషన్ అంటే భయపడిపోతున్నాము. అలాంటిది ఉమెన్ మీద ఎలా జరుగుతుంటే అసలు నైట్ డ్యూటీలు చేయడానికి ఇంకెవరు వస్తారండి? ఒకసారి నైట్ డ్యూటీలు చెయ్యకపోతే పేషెంట్ల పరిస్థితి ఏంటనేది ఒక్కసారి పేషెంట్లు అలాగే గవర్నమెంట్ అందరూ ఆలోచించాలని కోరుకుంటున్నాం. నైట్ టైం లేడీ డాక్టర్స్ డ్యూటీలో లేకపోతే హాస్పిటల్ పరిస్థితి ఏంటి? ఎమర్జెన్సీ కేసు వస్తుంది, ఎవరు డీల్ చేస్తారు వాళ్ళని? ఒక్కసారి అందరూ అది ఒక్కసారి మైండ్లోకి ఆలోచించితే ఏం చేయాలి, ఎలాంటి రక్షణ చట్టాలు తీసుకురావాలి అని పైన కూర్చున్న వాళ్ళకి ఎవరికి తెలియకుండా ఏమి లేరండి, అందరికీ తెలుసు. మనకంటే పెద్దవాళ్లే వాళ్ళు, మనకంటే ఎక్కువ చూసిన వాళ్ళే వాళ్ళు. తేవాలి అనుకుంటే రక్షణ చట్టం ఇలా ఇబ్బంది పడుతున్నారు, రక్షణ చట్టాలు తేవాలి అని ఆలోచించితేనండి పైన కూర్చున్న వాళ్ళకి అది పెద్ద పని, పెద్ద కష్టమైన పని కాదు. జస్ట్ that కొంచెం థాట్ ఇవ్వండి, మా డాక్టర్స్ని కూడా పట్టించుకోండి, మాకు కూడా మీ హెల్ప్ అవసరం అవుతుంది అనేది మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నామండి.
మౌమిత మీద దాడి జరిగినటువంటి ఘటనలో, ఆమె బ్రూటల్లీ రేప్ అండ్ మర్డర్ ఘటనలో కూడా ఆ కుటుంబానికి ఎలాంటి జస్టిస్ జరిగితే బాగుంటుంది అంటారు?
ఎలాంటి జస్టిస్ అంటేనండి, ఇది ఒక ఎగ్జాంపుల్ సెట్ చేయాలి. ఏ మగాడైనా ఇంకో అమ్మాయిని టచ్ చేయటానికి భయపడేలాంటి పనిష్మెంట్ కావాలని మేము కోరుకుంటున్నామండి. డాక్టర్ అని కాదు, ఇంకోటి అని కాదు, ఒక ఆడపిల్లని ఒక మగాడు వచ్చి ఏది పడితే అది మాట్లాడేసి ఏది పడితే అది చేసేసేయటానికి కుదరదు అనేది ప్రతి మగాడికి మైండ్లోకి వెళ్ళేలాంటి పనిష్మెంట్ కావాలని మేము కోరుకుంటున్నామండి. అటువంటప్పుడే ఆ అమ్మాయికి కానీ ఆత్మకి శాంతి వస్తుంది. అలాగే ఆ పేరెంట్స్ టార్చర్ అయితే అండి దాన్ని తీర్చలేము. అట్లీస్ట్ ఎంతలో కొంత వాళ్ళ అమ్మాయికి ఎంతవరకన్నా న్యాయం జరిగింది అని ఆ తల్లిదండ్రులు కొంచెం రిలీఫ్ రావాలి అంటే సివియర్ టు సివియర్ పనిష్మెంట్. దాన్ని ఎక్కువ రోజులు పొడిగిస్తాం, చూస్తాం, చేస్తాం, అది మాట్లాడతాం కాకుండా అండి, it should be taken at ఒక్కసారి టక్మని ఒకటి తీసేసుకొని డ్రాస్టిక్ గా, అంటే అది ఎగ్జాంపుల్ సెట్ అవ్వాలి నెక్స్ట్ జనరేషన్కి, నెక్స్ట్ ఉన్నాళ్ళకి ఎగ్జాంపుల్ ఒక సెట్ అవ్వాలి ఆ పనిష్మెంట్ అనేది. అలాంటి పనిష్మెంట్ కావాలని మేము కోరుకుంటున్నామండి.
వైద్యో నారాయణ హరి అన్నారు. ప్రస్తుతం వైద్యుల మీద దాడులు జరుగుతుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చోద్యం చూస్తున్నటువంటి సందర్భం. కలకత్తా ఘటన కనుక తీసుకుంటే దాంట్లో పొలిటికల్ ఒత్తిడి అనేది ఎంతవరకు ఉందనేది కూడా ఈ రోజు వరకు నిందితుడిని అరెస్ట్ చేయకపోవడం కూడా, దాంట్లో ఎవరు పాల్గొన్నారు అనేది కూడా నిగ్గు తేల్చలేనటువంటి దయనీయ స్థితిలో అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఉంది. ఇప్పుడున్న పరిస్థితిలో డాక్టర్ల మీద దాడులు జరిగినప్పుడు వాళ్ళకి రక్షణగా కూడా చట్టాలు లేవు. అంటే ఇన్ని అవర్స్లో కేసు నమోదు చేయటం కానీ, డాక్టర్కి రక్షణగా కూడా కొన్ని యాక్టులు తీసుకొస్తే బాగుంటుందని కూడా కొంతమంది ఐఎంఏ ప్రతినిధులు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. దీని మీద ఐఎంఏ అయితే గత పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా గవర్నమెంట్ మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తుంది.
మాకు అదేనండి, డాక్టర్స్గా సెపరేట్గా రక్షణ అనేది ఏమి చట్టాలు అలాంటివి ఏమి లేదు. కాకపోతే వైలెన్స్, డాక్టర్స్ మీద వైలెన్స్ అయితే నాన్ బెయిలబుల్ వారెంట్ అనేది ఇంతకుముందు రిలీజ్ చేశారు. కాకపోతే ఇంకా అమల్లోకి వచ్చినట్లేదు అది. మేము కోరుకునేది ఏంటి అంటే ఏ డాక్టర్ కూడా ఎప్పుడు పేషెంట్ని ఇబ్బంది పెట్టాలనో, పేషెంట్ ఇలా అయితే బాగుంటుందనో మేము ఎప్పుడు అనుకోము. ఎందుకంటే ఒక పేషెంట్ బాగుంటేనే మేము కూడా బాగున్నట్టు ఎప్పుడైనా కానీ. అటువంటప్పుడే మాకైనా ఆ పీస్ ఆఫ్ మైండ్ ఉండేది. ఇలా జరిగినప్పుడు ఏంటంటే దానికి సంబంధించింది భయపడతామని కాదు, కాకపోతే మాకు మేము భయపడుతున్నాం ఈ రోజుల్లో ఏదైనా పని చేయాలి అంటే హాస్పిటల్ ఏదైనా సివియర్ కేసెస్, ఏదైనా బ్యాడ్ కేసెస్ తీసుకోవాలంటే భయపడుతున్నాము. అలా భయపడకుండా చెయ్యాలి అన్నప్పుడు ఏంటి అంటే గవర్నమెంట్ కూడా మాకు కొంచెం హెల్ప్ చేసి ఏదన్నా ఇలాంటి మంచి అంటే సెక్యూరిటీ కోసం ఏదన్నా చట్టాలు లాంటివి తీసుకొచ్చి, అలాగే ఉమెన్ ప్రొటెక్షన్ కోసం ఏంటంటే సేఫ్టీ మెజర్స్ కొన్ని ఇంప్రూవ్ చేస్తే బాగుంటుంది అనేది మేము అనుకుంటున్నామండి.
ఒక అమ్మాయి వైపు చూడాలంటే వాడు ఎలాంటి మగోడికైనా కూడా భయం పుట్టేలాగా కూడా కలకత్తా రేప్ అండ్ మర్డర్ కేసులో తీర్పు వచ్చి ఆ కుటుంబానికి న్యాయం జరిగి కఠినమైన చట్టాలు అమలు చేసి మహిళా లోకాన్ని కాపాడాలని కూడా డాక్టర్ కమల గారు మనతోటి చెప్పడం జరిగింది. ఆ వైపుగా ఆ వైద్య రంగాన్ని కాపాడే విధంగా చర్యలు తీసుకోవాలని పీ ఫైవ్ మీడియా మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరామెన్ ప్రశాంత్ రత్నం, P five media, Ongole.